ఈరోజు అనేక మంది ఆత్మీయ గ్రుడ్డితనం కలిగి ఉన్నారు. ఏ గ్రుడ్డితనం? ఆత్మీయ గ్రుడ్డితనం. Praise lord, హల్లెలూయా. కళ్ళు బాగానే కనబడుతున్నాయి, ఎంత దూరానున్నా ఎవరినైనా ఏ వస్తువునైనా కనిపెట్టగలుగుతున్నాం, బాగుంది. కానీ ఆత్మీయంగా గుడ్డితనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఆత్మీయంగా చూడలేకపోతూ ఉన్నావు ప్రియమైన దేవుని బిడ్డ. ఆత్మీయంగా ఆత్మీయ నేత్రాలు మూయబడి ఉన్నాయి. అయితే ఈరోజు ఆ గ్రుడ్డివాడు ప్రభువుని అడిగినట్లుగా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని నీవు నేను ఆయన గాని అడగగలిగితే, హల్లెలూయా. ఈరోజు నీవు ప్రభువుని అడగగలిగితే నన్ను కరుణించు అని, ఆయన నీకు నాకు కలిగి ఉన్న గుడ్డితనాన్ని తొలగి.